పార్కింగ్ చేసిన వాహనాలను లక్ష్యంగా చేసుకుని ద్విచక్ర వాహనాలను దొంగిలిస్తున్న నేరస్తుడిని అరెస్టు చేసిన వికారాబాద్ పోలీసులు. గత 5 సంవత్సరాల నుండి బైకులు చోరీ చేస్తున్న నేరస్తుడిని వికారాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. బన్ఫరా మండలం తొర్మిడి గ్రామానికి చెందిన అంతర్ జిల్లా పేరుగాంచిన దొంగ గూడాల మాణిక్యం గతంలో బైక్ మెకానిక్ పనిచేసిన అనుభవంతో బైక్ హ్యాండిల్ లాక్ విరగొట్టి బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్లేవాడు. ఇలా 12 బైకుల చోరీకి పాల్పడ్డాడు. వాటి విలువ సుమారుగా 17,30,000. ఆర్సీపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని బైక్ ని దొంగతనం చేసి వెళ్తుండగా వికారాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నేరస్తుడిపై 13 కేసులున్నాయని, దాదాపు 10 సార్లు జైలుకు కూడా వెళ్లాడని వికారాబాద్ జిల్లా ఎస్పీ కోటిరెడ్డి తెలిపారు.
ఇట్లా క్రాస్ తీసుకుంటే వస్తుంది. బైక్ అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. సుమారుగా 17 లక్షల విలువ కలిగినటువంటి 12 హై ఎండ్ బైక్స్ ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. మీరు చూస్తే కనుక అన్ని ఒక షోరూములో ఉన్నట్టే ఉంది. ఇది మనకి సిసిఎస్ పోలీసులు బలవంతయ్య అండ్ బాలస్వామి, తర్వాత వాళ్ళ టీము, అదేవిధంగా వికారాబాద్ పోలీసులు, వీళ్ళిద్దరు జాయింట్గా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి మన బంట్వారం మండలము తోరుమామిడి గ్రామానికి చెందినటువంటి గూడాల మాణిక్యం, తండ్రి నారాయణ, వయసు 24 సంవత్సరాలు. ఈ వ్యక్తి అప్పటికే 13 కేసులలో 10 సార్లు జైలుకి పోయి రావడం జరిగింది. గతంలో మొయినాబాద్, మియాపూర్, శంకర్పల్లి, మాదాపూర్, నార్సింగ్, గోల్కొండ, కేపీహెచ్బి, పటాన్చెరువు, కొండాపూర్, సదాశివపేట్, సిద్దిపేట, ఖమ్మం, జిఆర్పి వీటన్నిటిలో కూడా గతంలో కేసులు అయినాయి. ఇతను ఎక్కువగా ఈ బైక్స్ ఇంతకుముందు మెకానిక్గా పనిచేసినటువంటి అనుభవంతో ఆ హ్యాండిల్ లాక్ను కూడా దాన్ని తీసేయడము, ఆయనకున్నటువంటి ఆ నాలెడ్జ్ని ఉపయోగించడము, చేసి గతంలో అరెస్ట్ అయ్యి కూడా జైలు పోయి రావడం జరిగింది. రైల్వే స్టేషన్ ఉడిపి హోటల్ దగ్గర ఇతను ఒక వెహికల్ తీసుకొని పోతుంటే మన వాళ్ళ ఇన్ఫర్మేషన్ మీద పట్టుకోవడం జరిగింది. అతన్ని ఇంట్రాగేట్ చేసినప్పుడు మనకి ఈ గతంలో చేసినటువంటి నేరాలు, వాటి యొక్క వివరాలు చెప్పడం జరిగింది. దాదాపుగా ఇందులో రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్స్ 3, R15 Yamaha 2, Bajaj Pulsars 220 CC 3, Bajaj Pulsar 150 CC 3, Honda Shine 150 CC ఉన్నది ఒకటి. ఇట్లా టోటల్గా మనకి 12 బైక్స్, సుమారుగా 17,30,000 వర్త్ ఈరోజు రికవర్ చేయడం జరిగింది. అంటే మన వికారాబాద్ జిల్లా పబ్లిక్ కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.